వార్తలకు తిరిగి స్వాగతం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను కేంద్ర మంత్రి, స్థానిక ఎంపీ కిషన్ రెడ్డి పర్యవేక్షించారు. ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కోసం నిర్మిస్తున్న భవన పనులను పరిశీలించారు. రైల్వే జీఎంతో పాటు ఇతర ఉన్నతాధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలతో చేపట్టిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ పనులకు గతేడాది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. మొత్తం మూడు దశల్లో పనులు చేపట్టగా మొదటి దశ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
మూడు టెర్మినల్స్ ఉన్నాయి మన హైదరాబాద్లో. ఒకటి సికింద్రాబాదు, మరొకటి నాంపల్లి హైదరాబాదు, మరొకటి కాచిగూడ. ఈ మూడు కూడా హార్ట్ ఆఫ్ సిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిటీకి రావడము, ఇక్కడ నుంచి మళ్ళీ పోవడము, ట్రాఫిక్ భారం అవుతుంది అనేటువంటి దృక్పథంతో అవుట్స్కట్స్లోనే చెర్లపల్లిలోనే మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు చెర్లపల్లిలోనే దిగి అక్కడ నుంచి అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, పోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రీజనల్ రింగ్ రోడ్ వస్తే సిటీకి రావాల్సినటువంటి వాళ్ళు లేకుండా రీజనల్ రింగ్ రోడ్ ప్రాంతంలో కూడా రైల్వే స్టేషన్స్ ఏర్పాటు చేసి అక్కడనే ట్రైన్లు దిగినట్లయితే ఆ రీజనల్ రింగ్ రోడ్లో కూడా జిల్లాలకు వెళ్ళే వాళ్ళు, మరి హైటెక్ సిటీ లాంటి ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు, పటాన్చెరుకు వెళ్ళే వాళ్ళు, ఇతర వెళ్ళే వాళ్ళు కూడా ఆ రకంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రైల్వే స్టేషను మొత్తము ఇరవై ఆరు లిఫ్ట్లు వస్తాయి ఇక్కడ, ట్వంటీ సిక్స్ లిఫ్ట్లు వస్తున్నాయి ఇక్కడ. అదేవిధంగా రెండు ట్రావెలేటర్స్ ఉంటాయి. ఎయిర్పోర్ట్లో ఏదైతే ఫ్లాట్ గా ఉండేటువంటి ట్రావెలేటర్స్ ఉన్నాయో ఆ ట్రావెలేటర్స్ కూడా ఇక్కడ వస్తా ఉన్నాయి. ముప్పై రెండు ఎస్కలేటర్స్ కూడా వస్తాయి. ఆ రకంగా ఇక్కడ వచ్చిన దాంట్లో మనకు అన్ని రకాలుగా మెట్రోకు, అదేవిధంగా బస్సులకు అనుసంధానం చేసే విధంగా.